హాయ్, హలో, నమస్తే. చాలామంది చిన్న చిన్న వాటికే బాధపడుతుంటారండి. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని మనం చేస్తున్న పనిలో మోటివేషన్ లేకపోతే డిమోటివేట్ చేస్తే మనము డిమోటివేట్కి లోన్ అయిపోయి మనం చేస్తున్న పనిని మర్చిపోయి వెళ్ళిపోతూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాము. ఎందుకండి? మనము ఏదైనా ఒక సాధించాలి అనుకున్నప్పుడు ఎన్నో అవాంతరాలు వస్తూ ఉంటాయండి. ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవాంతరాలు. ఇప్పుడు ఒక నీటి ప్రవాహం ఉందనుకోండి, సెలయేరులాగా వెళ్తూ ఉంటుంది. ఆ సెలయేరులో కూడా ఒక గడ్డి రావచ్చు, ఒక చేప అడ్డం పడవచ్చు, లేకపోతే ఒక తిమింగలం అడ్డం పడవచ్చు. ఎన్ని అడ్డం పడినా ఆ ప్రవాహం ఆగుతుందండి? లేదు. వాటిని కూడా ఈడ్చుకొని తీసుకొని వెళ్ళిపోతుందే తప్పితే అది ఆగిపోదు. ఒక నీటి నుంచి కూడా మనం ఎంతో మోటివేషన్ అవ్వచ్చండి. ఎలాగో తెలుసా? ప్రతి ఒక్క మనిషిలోనూ ఒక టాలెంట్ ఉంటుందండి. ఆ టాలెంట్ ఏంటో గ్రహిస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక గొప్ప వ్యక్తిగానే బతకగలుగుతారు. కొంతమంది వాడు ఇలా అంటున్నాడు, వీలా అంటున్నాడు అని అక్కడే ఆగిపోతామా అండి? ఆగిపోకూడదు. అలా ఆగిపోయామంటే 10 సంవత్సరాలైనా అక్కడే ఆగిపోయాం. కొత్త కొత్త దారులను వెతుక్కోవాలి. ఇప్పుడు రోజు ఒకే దారిలో వెళ్తే ఎంతకాలమైనా ఒకే దారిలోనే వెళ్తున్నాము. ఆ దారి అందరికీ తెలుసు, అవునా కాదండి? అందరూ అదే దారిలోనే వెళ్తున్నారు. అప్పుడు నీకు వాళ్లకు తేడా ఏముంటుంది? అదే నువ్వు ఒక కొత్త దారి కనిపెట్టావనుకోండి, ఆ కొత్త దారిలో రావటానికి 10 మంది ఆసక్తిని చూపిస్తారు, అవునా కాదండి? ప్రతి వ్యక్తి ఒకే దారిలో వెళ్తే ఎప్పుడూ అభివృద్ధి కాలేడండి. ఒకే టాలెంట్తో బతకాలి అంటే నవేడేస్ బతకలేము. మల్టిపుల్ టాలెంట్ ఉండాలండి, మల్టిపుల్ టాలెంట్ ఉండాలి. అనేక రకాలైనటువంటి టాలెంట్ని మనం అప్డేట్ చేసుకుంటూ ఉన్నాము అనుకోండి, విజయం సాధించడం అనేది అసలు లెక్కే కాదండి. ఇది సక్సెస్ కాకపోతే ఇంకోటి సక్సెస్ అవుతుంది, ఇంకోటి సక్సెస్ కాకపోతే ఇంకొకటి సక్సెస్ అవుతుంది. ఒకసారి సక్సెస్ రాలేదని చెప్పి ప్రయత్నం వదలడం మానేసాము అనుకోండి, మనము ఖచ్చితంగా ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతాం. కొత్త కొత్త మార్గాల్ని అన్వేషించుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఖచ్చితంగా అంటూ గ్రోత్ ఉంటుందండి. ఏదో ఒక సామెత ఉంటుందండి, వేమన శతకము, పట్టు పట్టనేలా పట్టిన పట్టు వదలనేలా, పట్టు పట్టితే గెలవక మానదు, లేకపోతే చచ్చి చూడు విశ్వదాభిరామ వినురవేమ అని అంటారు కదండి. మనం ఒక పట్టు పట్టామంటే అది సాధించడం కోసము ఎంత దూరమైన ప్రయాణం చేయాలి. కానీ అది బరువు అయిందని చెప్పి మనం వదిలేసి వెనక్కి తిరిగాము అనుకో, అది వెనక్కి తిరిగి మనల్ని ఎక్కరిస్తుందండి. ఒక చదువు కానివ్వండి, ఒక జీవితం కానివ్వండి. చాలామంది చదువులో ఫెయిల్యూర్ అయ్యామని సూసైడ్ చేసుకుంటారు. చాలామంది లైఫ్లో ఫెయిల్యూర్ అయ్యామని సూసైడ్ చేసుకుంటారు. చాలామంది అప్పులున్నాయని సూసైడ్ చేసుకుంటారు. చాలామంది వైవాహిక జీవితం సంతోషంగా గడవట్లేదని సూసైడ్ చేసుకుంటారు. ఒక్కొక్కరికి కొంతమంది అయితే నా లవ్వర్ వదిలేసిందని రకరకాల ఆలోచనలు చేస్తారండి.
ఎక్కడైతే మనం ఓడిపోయామోనండి అక్కడే మనము గెలిచి చూపించాలి. ఏ రోజైతే మనం గెలిచి చూపించామో వీళ్ళు దేనికి లొంగరు అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఎంత పెద్ద ఇప్పుడు ఫేస్బుక్ అధినేతని కూడా మీడియా ముఖంగా లవ్ని అవాయిడ్ చేసిందండి. రతన్ టాటా సార్ని కూడా ఇష్టపడి అంత ప్రేమించిన మనిషి చీట్ చేసిందంటండి. అలా ఆయన ఆమె చీట్ చేసిందని, ఆమె ఇష్టపడలేదని, నా లవ్వర్ పోయిందని చెప్పి ప్రయత్నం చేయడం మానేశాడండి. ముగ్గురు బెడిసి కొట్టారంటండి ఆయనకి. జీవిత కాలం కూడా ఆయన ఆజన్మ బ్రహ్మచారిగా ఉండి చనిపోయాడు. ఉన్నతమైన శిఖరాలకు వెళ్తూ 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 ఈ ఫెయిల్యూర్స్, లవ్ ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తు కూడా చేసుకోలేదంటండి. ఆయన పనిలో నిమగ్నమైపోయి ఆ పనిని వెతుక్కొని నా ఫ్యాక్టరీని ఎలా డెవలప్ చేయాలి, నేను ఎంత గొప్పగా సేవ చేయాలి, నేను ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలి, ప్రజల్లో నేను ఒక్కడిలాగా ఎలా ఉండాలి, ఈ లవ్వులంటూ ఈ ప్రేమలంటూ వీళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటే అండి ఆయన ఎప్పటికైనా అలాగే ఉండేవాడు. అది వదిలితే పోయిందిలే, నాకేం కాలేదని చెప్పి ప్రయత్నం అయితే చేశాడండి. ఇంకొక ఆమెను లవ్ చేస్తాడు, ఆమె ఎలా చేస్తుంది, ఇంకొక ఆమెను లవ్ చేస్తాడు, ఆమె ఎలా చేస్తుంది. ముగ్గురిని లవ్ చేసి రతన్ టాటా సార్ ఈరోజు హీరో అయ్యాడా లేదా అండి? ఆ హీరోనే ఈరోజు మనకి అందరికీ కూడా ఒక దేవుళ్ళలాగా కరోనా సిచ్యువేషన్లో మనము ఎంత మన ప్రజల నుంచి వెళ్ళిన మొత్తం సొమ్మునంతా ఆయన క్యాష్ చేసుకోకోకుండా ప్రజలకు కూడా కష్టం వచ్చిందని అన్ని వేల కోట్ల రూపాయల్ని ప్రజలకు మళ్ళీ తిరిగి ఇచ్చాడండి. సేవ రూపంలో, డొనేషన్ల రూపంలో మళ్ళీ తిరిగి ఇచ్చాడండి. అలా ప్రతి ఫెయిల్యూర్ కూడా మనకు ఒక సక్సెస్ని ఇస్తుంది. ఆ ఫెయిల్యూర్ వచ్చిందని మనము ఎప్పుడు ఓడిపోకూడదు, ఎప్పుడు లో అయిపోకూడదు, మన మార్గాన్ని అన్వేషించడం ఆపుకోకూడదండి. ప్రతి ఫెయిల్యూర్లో నుంచి ఒక సక్సెస్ని ఖచ్చితంగా చూస్తామండి. ఎన్ని ఫెయిల్యూర్లు వస్తే మనము అంత ఎత్తుకు ఎగసి పడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాల్ని మనము ఫోర్స్గా తీసి భూమికి కొట్టాము అంటే పైకి ఎగురుతుందా లేదా అండి? ఎంత మనము గ్రావిటీ ఉపయోగించి దాన్ని కింద తోసామో అంతే ఫోర్స్తో అది పైకి ఎగురుతుంది. అవునా కాదండి? మనకి ఎన్ని దెబ్బలు తగిలినా కూడా మనము ఎప్పుడు కూడా లో అయిపోకూడదండి. మన యాటిట్యూడ్ని చేంజ్ చేసుకోవాలి. అది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకొకటి. నా జీవితం అంటే ఏంటో చేసి చూపించాలి, నిరూపించి చూపించాలి. నన్ను బాధ పెట్టిన వాళ్లకు, నన్ను ఓడించిన వాళ్లకు, నన్ను అవమానపరిచిన వాళ్లకు, నేనంటే ఏంటో తెలియని వాళ్లకు నేనేంటో తెలియాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలండి. ప్రేమ లేదనో, పెళ్ళి లేదనో, లేకపోతే భార్య వదిలేస్తుందనో, లేకపోతే పిల్లలు లేరనో ఏదో ఒకటి డిమోటివేట్ అవుతూ ఉంటారండి చాలామంది. దయచేసి అలా డిమోటివేట్ అవ్వకండి. ప్రతిరోజు మీకు మీరు పుషప్ చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు ముందు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మీ ఖాతాలో వచ్చి పడుతూ ఉంటుందండి. ఇలాంటి మోటివేషన్స్, ఇలాంటి క్లాసెస్, ఇలాంటి ఫెయిల్యూర్స్, లవ్ ఫెయిల్యూర్స్ ఇలాంటివి ఏ ఉన్నా కూడా వైవాహిక జీవితంలో కష్టాలు, బాధలు, మనశ్శాంతి లేకోకుండా ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మిమ్మల్ని మంచిగా మోటివేషన్ చేసి మీరు ఉన్నతమైన స్థానానికి ఎలా వెళ్ళాలో మిమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తామండి. Thank you.